కాళ్ళు చేతులు టైట్ చేసి వీళ్ళని తీసుకెళ్లి బకెట్లో ముంచేస్తే అది ఊపిరి ఆడక ఆ పిల్లలు అక్కడ అందులో బకెట్లో చనిపోవడం జరిగింది. తర్వాత ఇతను ఆల్రెడీ ముందే డిసైడ్ అయ్యాడు కాబట్టి ఇతను ఇతను కూడా సూసైడ్ హ్యాంగింగ్ చేసుకుని ప్యాన్కి సున్ని వేసుకుని చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత మా ఎస్ఐ గారు వెళ్ళిన తర్వాత అందరినీ పక్కకు ఉంచి చుట్టుపక్కలంతా కూడా నిశ్చితంగా పరిశీలించే నేర స్థలంలో ఒక సూసైడ్ నోట్ జరిగింది. ఆ సూసైడ్ నోట్ని దాన్ని జాగ్రత్తగా మేము కంపేర్ చేసుకుని ఇది అతనే రాశాడని చెప్పేసి నిర్ధారణకు వచ్చి ఆ సూసైడ్ నోట్ చేస్తే ఆ సూసైడ్ నోట్లో ఏమీ లేదు. నా నా పిల్లలు భవిష్యత్తు పోటీ ప్రపంచంలో సరిగ్గా చదవట్లేదు. వీళ్ళు భవిష్యత్తులో పోటీ ప్రపంచంలో వీళ్ళు సరిగ్గా చదవకపోతే వీళ్ళ జీవితంలో సరిగ్గా స్థిరపడలేరు. జీవితంలో సరిగ్గా స్థిరపడలేకపోతే వీళ్ళు కొన్ని కష్టాలు పడవలసి వస్తుంది. వీరు పడేటటువంటి కష్టాలని నేను చూడలేను, నేను వాళ్ళ కష్టపడతాం నేను భరించలేనటువంటి సైకలాజికల్గా ఒక డిప్రెషన్లో ఉండి ఇంబ్యాలెన్స్ ఫీల్ అయ్యి అతను ఒక నిర్ణయానికి వచ్చి ఆ పిల్లల్ని చంపేసి తన ఉరేసుకోవటం అన్నటువంటి జరిగింది. ఇంతవరకు జరిగినటువంటి మా దర్యాప్తులో ఇంకా ఏ విధమైనటువంటి కోణాలు వెలుగు చూడలేదు. ఓన్లీ ఆ లెటర్నే ఉంది. లెటర్లో కూడా వైఫ్కి మంచి కితాబ్ ఇచ్చాడు, నువ్వు చాలా మంచిదానం అనేటటువంటిది వైఫ్ కూడా మంచి కితాబ్ ఇవ్వడం జరిగింది. I miss you అని కూడా రాశాడు. అంతవరకే ప్రస్తుతం. కాబట్టి ఈ యొక్క తల్లిదండ్రులు ఈ కేసును బట్టి మనం చెప్పేది ఏంటంటే, ప్రజలకి మేము ఇచ్చేటటువంటి సార్ కానీ మేము కానీ ఇచ్చే సందేశం ఏంటంటే, పిల్లల మీద ఈ యొక్క చదువు ఒత్తిడి అనేటటువంటిది ఎక్కువ పెట్టవద్దు. అదేవిధంగా ఫిఫ్త్ క్లాసు టెన్త్ క్లాస్ లోపు వీళ్ళు ఏదో చదివేస్తారు, వీళ్ళు అయిపోతారు అనేటటువంటిది ఆశించవద్దు. ఆఫ్టర్ టెన్త్ క్లాస్ కూడా బాగా మంచి కాలేజీ ఫస్ట్, స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉండి తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా ఇంటర్మీడియట్ మెయిన్ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చి మంచి ర్యాంక్స్ ఎంసెట్లో మంచి ర్యాంక్స్ పొందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం చిన్నతనంలోనే వీళ్ళ యొక్క భవిష్యత్తుని ఎస్టిమేషన్ వేసేసి ఈ విధంగా చేయటం అన్నటువంటిది కరెక్ట్ కాదని పిల్లల యొక్క తల్లిదండ్రులకి ఇందుమూలంగా మా సారు, మేము మా ఎస్పీ సారు తల్లిదండ్రులకి ఒక సందేశం తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ పాటించి పిల్లల మీద ఒత్తిడి పెట్టకుండా ఆడుకునే టైంలో ఆడుకుంటారు, చదువుకునే టైంలో చదువుకుంటారు. అంతేకాకుండా ఈ పిల్లల యొక్క ఈ డెవలప్మెంట్ అనేటటువంటిది రెండు కారణాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి హెరిడిటీ అండ్ ఎన్విరాన్మెంట్. హెరిడిటీ అంటే ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క తెలివితేటలు, వాళ్ళ యొక్క పేరెంట్స్, వాళ్ళ పూర్వీకుల యొక్క తెలివితేటలను బట్టి ఒక ఐక్యూ అనేటటువంటిది డెవలప్ అయ్యి పిల్లలు ఆ విధంగా డెవలప్ అవుతూ ఉంటారు. కొంతమంది అందరూ కొంతమంది above average, average, below average ఉంటారు. అదే విధంగా ఉన్న పిల్లలు ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్, ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ అంటే తోటి విద్యార్థులు బాగా చదువుతున్నప్పుడు వాళ్ళు చదువుతున్నారు, మనం ఎందుకు చదవకూడదు అనేటటువంటిది ఆ యొక్క స్కూల్ వాతావరణం, స్కూల్లో చెప్పేటటువంటి పాఠాలు, టీచర్స్ ఇచ్చేటటువంటి మోటివేషన్ లెసన్స్ని బట్టి కూడా, ఎన్విరాన్మెంట్ కూడా బట్టి కూడా డెవలప్ అవుతారు. ఇటు హెరిడిటీ, ఇటు ఎన్విరాన్మెంట్ రెండూ కూడా ప్రభావం చూపి భవిష్యత్తులో వాళ్ళు డెవలప్ అవుతారు తప్ప ఫస్ట్ క్లాస్లోనే యూకేజీలోనే వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళు బాగా చదవట్లేదు అనేటటువంటి దానికి మనం ఒక నిర్ణయానికి రాకూడదు. ఈ కేసు చాలామంది తల్లిదండ్రులకి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. కాబట్టి ఈ కేసు గురించి మేము మొత్తం ప్రజలందరికీ కూడా మా దేవరాజ పాటిల్ సార్ తరఫున, మా యొక్క ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి తరఫున కూడా మేము అందరికీ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అతను చనిపోయిన.